All welcome back to our channel. This is Tejaswinireddy. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ చూపించబోయే రెసిపీ వచ్చేసి chicken gravy. చికెన్ గ్రేవీని ఈజీగా హోటల్ స్టైల్లో థిక్ గ్రేవీ వచ్చేలాగా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇవాళ బోనాలు కదా, అందుకని మేము chicken curry చేశాను. దీన్ని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా 1 kg చికెన్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఒక 2 or 3 spoons oil వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, మిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ ఆనియన్స్ 2 మీడియం సైజువి తీసుకున్నాను అండ్ 5 మిర్చి తీసుకున్నాను. ఇవి వేగుతున్నప్పుడే 2 టొమాటోస్ కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ ఇవి వేగుతున్నప్పుడే 5 వెల్లుల్లి రెబ్బలు అండ్ 1 ఇంచు అల్లం ముక్క వేసుకోవాలి. అండ్ పుదీనాకు ఒక గుప్పెడు, కొత్తిమీర నేను ఇక్కడ కాడలతోనే వేస్తున్నాను. ఇవన్నీ వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వాటికి. ఇవన్నీ వేగిన తర్వాత చల్లారి పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి థిక్ పేస్ట్ వచ్చేలాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వేరే కడాయి పెట్టుకుందాము. వేరే కడాయి తీసుకొని ఒక హాఫ్ కప్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మసాలా దినుసులు 1 ఇంచు చెక్క, యాలకులు, లవంగాలు వేసుకోవాలి. అండ్ ఆనియన్స్ ఒక మీడియం సైజ్ది తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగేలోపు మనము ఇందాక చల్లారి పెట్టుకున్నవి ఉన్నాయి కదా, అవి ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాము. ఒక హాఫ్ గిద్ద వాటర్ పోసుకొని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్స్ కూడా వేగుంటాయి. ఈ పేస్ట్ని అందులో వేసుకుందాము. అదే జార్లో కొంచెం వాటర్ పోసుకొని తొలిపి పోసుకోండి, ఇంకేమన్నా ఉన్నా కానీ అందులో వచ్చేస్తుంది. అది కూడా పోసుకున్న తర్వాత కొంచెం కలపెట్టుకొని ఇప్పుడు పసుపు వేసుకుందాము. అండ్ అలానే 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని నూనె పైకి తేలేంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు నూనె కూడా పైకి వచ్చేసింది కదా, ఇప్పుడు చికెన్ని వేసుకుందాము. ఇందులోనే నేను ఇక్కడ 2 స్పూన్స్ కారపొడి వేస్తున్నాను. మీకు టేస్ట్కి తగ్గట్టు మీ తినే కారాన్ని బట్టి మీరు కూడా వేసుకోండి. అండ్ సాల్ట్ వేసుకోవాలి. వీటిని బాగా మిక్స్ చేసుకుందాము. మీకు గ్రేవీ ఎంతవరకు కావాలా, థిక్గా కావాలా కొంచెం వాటర్గా కావాలనేది చూసుకొని దాన్ని బట్టి వాటర్ పోసుకోండి. నేను ఇక్కడ 1 గ్లాస్ వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 మినిట్స్ పాటు ఉడికిద్దాము మూత పెట్టుకొని. ఇప్పుడు ఈలోపు మనకి కారానికి అడ్జస్ట్ అవ్వటానికి టేస్ట్ రావటం కోసమని ఇక్కడ జీడిపప్పు, బాదం, గసగసాలు తీసుకున్నాను. వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఒక 4 జీడిపప్పు, 4 బాదం తీసుకున్నాను. అలానే కొబ్బరి ముక్క 1 ఇంచు తీసుకొని వీటిని స్మూత్ పేస్ట్గా వేయించుకోవాలి. ఇది సగం ఉడికింది కదా, ఇప్పుడు ఇందులోనే కసూరి మేతి, ఇప్పుడు ఆ థిక్ పేస్ట్ వేసుకున్నాం కదా, కాజు బాదంది కొబ్బరి, అది ఆ పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకుందాము.
ఈ పేస్ట్ వేస్తే చాలా అంటే టేస్ట్ బాగుంటుందండి, స్వీట్నెస్ రాదు. మూత పెట్టుకుని ఒక 10 to 7 minutes వరకు ఉడికించుకుందాము. దాని తర్వాత 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి. ఇందులో ధనియాలు, చెక్క, లవంగాలు, యాలక్కాయ అన్నీ కలిపిన మసాలా, అది chicken masala. ఇవన్నీ వేసుకొని ఆ మసాలా కలుపుకుందాము. కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఇందులోనే ఇప్పుడు మీకు సాల్ట్ సరిపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని కారం కానీ అలా మీకు ఏది సరిపోతే టేస్ట్ చేసి చూసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది. చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఇది అన్నంలోకి, బిర్యానీలోకి, బగారా అన్నం, అలానే చపాతీలోకి, వేటిలోకైనా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు కొత్త చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నా రెగ్యులర్ అప్డేట్స్ మీకు వస్తాయి. Thanks for watching. See you the next video.